Sir, wait, wait. Sir, please.
ఈరోజు ఈ షోరూమ్ ఓపెన్ చేయడానికి మా టొయోటా కంపెనీ నుంచి జనరల్ మేనేజర్ మిస్టర్ మహారాజ్ ముఖర్జీ గారు, రీజనల్ మేనేజర్ నిఖిల్ గారు ఇక్కడ రావడం జరిగింది. వారితో పాటు మా సంస్థ ఎండి నిహార్ మోడీ గారు, అలాగే ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ మిస్టర్ పార్థ్ మోడీ గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. వారితో పాటు మా ఆచార్య గారు కూడా, వైస్ ప్రెసిడెంట్ హెడ్, ఇక్కడ రావడం కూడా జరిగిందండి. ఈ సంస్థ పెట్టడానికి కారణం అనకాపల్లి ప్రజలకు దగ్గర అవ్వడానికి కోసం, ఇక్కడ ప్రజలందరికీ సేల్స్ సర్వీస్ సదుపాయం కల్పించడం కోసం, ఈ మార్కెట్లో మేము ఎక్కువగా అమ్మటం కోసం కూడా ఈ సదుపాయం కల్పించామండి. ఇది మా ముఖ్య ఉద్దేశం అండి. ఇలాగే త్వరలో ఇంకా ప్రతి సెంటర్లో, ఆ ప్రతి ప్రతి ఆ, చిన్న చిన్న ఊర్లలో కూడా ప్రజలకు దగ్గరగా ఉండడం కోసం మేము సదుపాయం కల్పిస్తామండి. ఇది ఈరోజు ఆ, ఈ ముఖ్య ఉద్దేశం, ఈ డీలర్షిప్ ఓపెన్ చేయడానికి కారణం.